సుఖీభవ నిధులపైన ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. సో రైతులకు మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే డబ్బులు అనేది ఎప్పుడు జమ అవుతాయి ఏంటనేది రైతాంగం మొత్తం ఎదురు చూస్తుంది, ఏడు వేల రూపాయలు. సో ఇటు పిఎం కిసాన్ నిధులు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ నిధులు ఎప్పుడు జమ అవుతాయి, ఇందుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. రైతులకు సంబంధించి మరొక అవకాశం కూడా కల్పించడం జరిగింది అనమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకా ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా అందించడం జరుగుతుందండి. సో వివరాలకు వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసింది. సో ఇందుకు సంబంధించి కసరత్తు అయితే చేస్తుందన్నమాట. సో వాస్తవానికి జూన్ నెలలో ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది జమ కావాలని భావించారు. కానీ కేంద్రం అమలు చేసేటువంటి పీఎం కిసాన్ నిధులతో ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులు సేమ్ అదే రోజు అయితే జమ అవుతాయని చెప్పడంతో కేంద్రం పీఎం కిసాన్ నిధులు అనేది లేట్ అవుతుందన్నమాట, జాప్యం. అయితే దీంతో ఆ లింక్ పెట్టడంతో ఇంకా జమ కాలేదన్నమాట. లబ్ధిదారులు ఏపీ ప్రభుత్వం కీలక సూచన చేసింది. తాజాగా నిధులకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా రోజులుగా పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కోసం ఎదురుచూస్తున్న రైతులకు నిధులు జమకు ముహూర్తం అయితే ఖరారు చేయడం జరిగిందనమాట. సో అయితే ఇప్పటికే ఈ నెల ఇరవై తారీఖు అయితే రావడం జరిగింది, ఇరవై ఇరవై ఒకటి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ నిధుల కోసం చూస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధుల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ఈ వారంలో నిధులు అనేది జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా గుండె చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పటికే ఈ రెండు పథకాలకు కలిపి మనకు ఏడు వేల రూపాయలు అయితే జమ కానున్నాయి. ఈ నెల ఇరవై తేదీనే నిధులు తొలుత జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందాయి, కానీ జమ కాలేదనమాట. ఈరోజు ఇరవై రెండు తారీఖు అయితే రావడం జరిగింది. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు అయితే వచ్చిందనమాట. సో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు రైతులకు గుడ్ను చెప్పడం జరిగిందనమాట. రైతులకు మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో వ్యవసాయ శాఖ పథకం లబ్ధిదారుల కోసం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పథకం లబ్ధిదారుల జాబితాలను రైతుల సేవా కేంద్రంలో అందుబాటులో అయితే ఎవరికి లిస్ట్ అనేది ఇచ్చారనమాట. ఆ లిస్ట్ ప్రకారం అలా చెక్ చేసుకోవచ్చు. జాబితాలో కనుక పేరు లేకపోతే ఈ నెల ఇరవై మూడు తారీఖు అంటే రేపు ఎల్లుండి మాత్రమే అవకాశం అయితే ఉందన్నమాట. రైతులు గ్రామాల వారీగా వ్యవసాయ ఎవరి దగ్గరికి వెళ్ళి అంటే వ్యవసాయ సహాయకుల వద్ద గ్రీవెన్స్లో వివరాలు నమోదు చేసుకోవాలని చెప్పేసి వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీ రావు అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. అర్హులు ఎవరైనా మీరిపోకూడదని చెప్పేసి ప్రభుత్వ ఆంక్షల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇక ఈ దీనికి సంబంధించి మనకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా అర్హత స్థితిని బట్టి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఇందులో టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి one double five two five one అనే నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మొబైల్ నెంబర్ వాట్సాప్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇందులో వచ్చేసి nine double five two three Double zero double zero nine అనేటువంటి నంబర్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఆధార్ నంబరు పంపి మన యొక్క ఆధార్ డీటెయిల్స్ అవన్నీ పంపి అర్హత ఉందా లేదా అని లిస్ట్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. సో ఇందులో వచ్చేసి మనకు పిఎం కిసాన్ ద్వారా వచ్చే రెండు వేల రూపాయలు ఏపీ ప్రభుత్వం, అదేవిధంగా ఐదు వేల రూపాయలు చొప్పున రెండు సార్లు ఇక నాలుగు వేల రూపాయలు చివరి విడతలు అయితే ఇవ్వనుందనమాట. సో మొత్తం మీద గుడ్ న్యూస్ ఏంటంటే ఈ నెల ఇరవై మూడు తారీఖు వరకు అవకాశం ఇచ్చారు. సో తప్పనిసరిగా అన్నదాత ఖాతాలో ఇరవై మూడు తర్వాత మనకు ఎప్పుడైనా కూడా ఇరవై నాలుగు కావచ్చు, లేదంటే అదే రోజు కూడా డబ్బులు అనేది పడడానికి కూడా అవకాశాలు అయితే ఉంది కాబట్టి సో పిఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్న వారికి అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి ప్రభుత్వం మరొక అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. రైతాంగానికి గుడ్ న్యూస్.